Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో Nara Lokesh red book. అందరూ ఎలక్షన్ల ముందు అసలు రెడ్ బుక్ ఏంది, ఎవరికి వేస్తున్న డాగులు, ఆ రెడ్ బుక్ వల్ల ఏం ఒడి ఒరిగేది లేదు పీకేది లేదు అన్న కాడికి వైఎస్ వైఎస్ఆర్సీపీలో ఉన్న పార్టీలో కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, గవర్నమెంట్ ఉన్నప్పుడు మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్ని ఎంత అవహేళన చేయాలో అంత చేసిరు. అసలు లెక్క కూడా చేయలేదు, ఒక వెంట్రుకతో సమానం చూసారు రెడ్ బుక్ అంటే. నారా లోకేష్ గారు పాదయాత్రలో పోయిన ప్రతి దగ్గర ఎక్కడ ఒక సభ పెట్టినా సరే కూడా ఒక రెడ్ బుక్ కోసం అని చెప్పేసి ఒక చిన్న టాపిక్ తీసుకొచ్చి ఆ రెడ్ బుక్ని ఎంత హైలైట్ చేసిండంటే అంత హైలైట్ చేసిండు. At the same time Y S R Y S R C P government కూడా దాన్ని ఎంత అవహేళన చేయాలో అంత అవహేళన చేసింది. చివరికి నారా లోకేష్ ఉన్ అంటే ఒక పట్టు పట్టిండు, ఎట్లయినా సరే కూడా ఒక నిర్ణయం తీసుకుంటే నిర్ణయం మీద ఉండాలని చెప్పేసి రెడ్ బుక్ని ఎంత హైలైట్ చేయాలనుకున్నా అంత హైలైట్ చేసిండు. అది ప్రజలకి ఎంత గట్టిగా తీసుకెళ్ళాలనుకున్నో అంత గట్టిగా తీసుకుని పోయిండు. అందరికీ ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ అంటే తెలవనాడు ఎవడు లేడు, అంత అంత గట్టిగా తీసుకుని పోయిండు జనాలకు దాన్ని దాన్ని బట్ వైఎస్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం దాన్ని చాలా లైట్ తీసుకొని దాని మీద మీమ్స్ వేసుకొని జోకులు వేసుకొని ఏ పని ఏవైతే చేయకూడదో అసలు అన్నీ చేసిరాళ్ళు. కట్ చేస్తే గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏందో అర్థమైంది వాళ్ళకి. ఇంకోటి, ఇక్కడ రెడ్ బుక్ రాజ్య రాజ్యాంగం అని చెప్పి అని చెప్పేసి నారా లోకేష్ గారు ఏదో రాసుకున్నారు అన్నట్టు కాదు. రెడ్ బుక్ అనేది ఆయన క్లియర్గా చెప్పిండు, మాట్లాడేటప్పుడే చెప్పిండు, ప్రతి సభలో ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి చట్ట పరిమితులు దాటి ఎవడైతే ఎక్కువ చేసి ఎవడైతే నాటకాలు చేసిండో వాళ్ళకు మాత్రమే రెడ్ బుక్ రాజ్యాంగం ఉపయోగపడుతుంది, వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది అని చెప్పేసి చాలా క్లియర్గా నారా లోకేష్ గారు చెప్పారు రెడ్ బుక్ గురించి. నారా లోకేష్ గారు ఎంత క్లియర్గా చెప్పినా సరే కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అమ్మ గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళందరికీ ఏం పని పాట లేనట్టు పనికిరాని పని వాళ్ళు చేయాల్సిన పనులు వదిలేసి ఎప్పుడు రెడ్ బుక్ మీద కామెడీలు చేయడం, రెడ్ బుక్ మీద సెటర్లు వేయడం, రెడ్ బుక్ని కించపరిచే విధంగా మాట్లాడడం, లోకేష్ గారిని కించపరిచే విధంగా మాట్లాడడం, ఇవన్నీ చేసిరు. నిన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యిండు. మొన్న మొన్న పొద్దుగల వల్లభనేని వంశీ హైదరాబాద్ my home భూజాల అరెస్ట్ అయ్యిండు. అరెస్ట్ అయిన తర్వాత ఆంధ్ర తీసుకొచ్చారు. తీసుకొస్తే ఫోర్టీన్ డేస్ రిమాండ్ పెట్టారు. ఇప్పుడు ఆంధ్రాలో విజయవాడ సెంట్రల్ జైలు ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఇది రెడ్ బుక్లో ఆ వల్లభనేని వంశీ పేరు లేదని చెప్పేసి నారా లోకేష్ గారు కూడా చెప్పారు. నారా లోకేష్ కూడా ఏం చెప్పిండు, ఎవరైతే పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి ఎవరైతే దానికి కారకులు ఉన్నారో వాడు ఎంత తోడన్నా సరే ఎవడన్నా సరే ఖచ్చితంగా చట్టపరమైన శిక్షలు అనుభవించాల్సిందని చెప్పి నారా లోకేష్ చెప్పినట్టే నిన్న తీసుకొచ్చి పట్టు మన పట్టు తీసుకొచ్చి పట్టుకొని ఇప్పుడు పద్నాలుగు రోజులు జై జైల్లో రిమైండింగ్ రిమైండ్ అయితే వేసిరు. ఇప్పుడు ఎందుకు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నా ఈ రిమైండింగ్ రిమాండ్ గురించి అంటే, ఇప్పుడు వల్లభనేని వంశీ ఒక్కంతోనే పోలేదు. వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత ఇంతమంది నూట యాభై ఒక్క మంది ఉన్నారు కదా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలో, ఒక్కడన్నా బయటకు వచ్చి గట్టిగా మాట్లాడాడు ఒక్కడన్నాడా? ఒక్కడన్నా కనీసం నువ్వెందు ఏ దాంతో అరెస్ట్ చేసినావు, ఇగో మా లాయర్ ఉన్నాడు, మా లాయర్ చూసుకుంటాడు అంతా అట్ట ఎట్లా అయిందని చెప్పేసి ఏ ఒక్కడన్నా సరే ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ఒక మినిస్టర్ కానీ ఎవరన్నా ఒక్కడన్నా వచ్చి మాట్లాడిందా వల్లభనేని వంశీకి సపోర్ట్గా? ఎవ్వరు మాట్లాడలే. అందులో ఇంకో హైలైట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ అధిష్టానం నుంచి ఏమొచ్చిందంటే వల్లభనేని వంశీ అరెస్ట్ని ఎవరు ఖండించకండి, వదిలేసానని చెప్పినట్ట. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇప్పుడు బయట న్యూస్లో ఏదైతే ఉందో వల్లభనేని వంశీ అరెస్ట్ని ఎవరు కూడా ఖండించకండి, అది అతను వ్యక్తిగతంగా చేసిన దానివల్ల అయింది అన్నకాడికి వైఎస్ వైఎస్ఆర్సీపీ హైకమాండ్ నుంచి వచ్చిందని చెప్పేసి అయితే బయట న్యూస్ నడుస్తుంది. అట్లా కనుక న్యూస్ నడిస్తే అది కనుక నిజమైతే రేపు పొద్దున్న రోజా పోయినా ఎవడు ఖండించడు, కొడాలి నాని పోయినా ఎవడో ఖండించడు, అంబటి రాంబాబు పోయినా ఎవడో ఖండించడు, గుర్ర గున్న గుడివాడ అమర్నాథ్ పోయినా సరే ఎవడో ఖండించడు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మనకి కింద మీద తెలవకుండా అవతలోడిని ఎంత తోడైనా సరే కూడా ఇష్టానుసారంగా మాట్లాడి, ఇంత ఇన్ని రాష్ట్రాల రాజకీయాలు చూస్తున్నాం, ఇంత రాష్ట్రాల ఇప్పుడు అంతా అప్డేట్ అప్డేట్ అయింది అంతా. సోషల్ మీడియాలో ఏదైనా జరిగితే కూడా ఇమీడియట్లీగా వస్తుంది సోషల్ మీడియాలో. ఏ రాష్ట్రంలో కూడా ఏ రాజకీయ నాయకులు కూడా ఇంత దారుణంగా ఇదంత బరి తెగించి అయితే ఎవరు మాట్లాడలే వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడినట్టు. అందులో నెంబర్ వన్ అవార్డు రోజా గారికి ఇవ్వాలి, కొడాలి నాని గారికి నెంబర్ వన్ అవార్డు ఇవ్వాలి. వీళ్ళిద్దరికి కాంపిటీషన్ పెడితే ఇద్దరికి నెంబర్ వన్ అవార్డు ఇవ్వాలి, రోజాకి కొడాలి నానికి. గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు అంటే వాళ్ళు ఏం మాట్లాడతారో ఫస్ట్ వాళ్ళకే తెలియదు, అన్నీ తెలిసినట్టు మాట్లాడతారు కానీ ఏం తెలియదు అన్నట్టు వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంటుంది వాళ్ళది. ఇట్లా అసలు మంత్రి పదవి కోసం, మంత్రి పదవిని కాపాడు కోసం కోసం జగన్ గారి ముఖంలో ఆనందం చూడడం కోసం ఎటువంటి అడ్డమైన పని చేయడానికి సిద్ధపడేటోళ్ళు వీళ్ళు. యువతలోని ఎంత అంటే అంత మాట్లాడి, ఎంత కించపరచాలో అంత కించపరిచి, ఎంత అవహేళన చేయాలో అంత అవహేళన చేసి, ఇప్పుడు ఇవన్నీ రికార్డ్ అయినాయి. నారా లోకేష్ గారు రెడ్ బుక్లో రికార్డ్ చేసుకుండు. రేపు పొద్దున్న వీళ్ళందరూ అరెస్టులు one one by one one by one వస్తే ఎవడు ఎవడు వీళ్ళకి సపోర్ట్ చేస్తాడు? ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత ఎవరో నాకు కూడా తెలియదు వైఎస్ఆర్సీపీ లీడర్ అని చెప్పి అసెంటోళ్ళు వచ్చి దాన్ని ఖండించారు తప్ప స్ట్రాంగ్ లీడర్ ఎవరు కూడా దాని గురించి ఖండించడం కానీ, దాని గురించి ఎక్స్లో పోస్ట్ చేయడం కానీ, మీడియా ముందు మాట్లాడడం కానీ ఎవరు మాట్లాడలే. ఎందుకు మాట్లాడలే? వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళు అప్పుడు చేసిన తప్పని చెప్పి. అధికారం ఉంటే ఇంతగానో బరితెగిస్తారా? మరి ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో అందరూ ఉన్నారు, మినిస్టర్లు అందరూ ఉన్నారు. మీలా మీరు మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేరు ఇప్పటిదాకా, ఎవరు అట్లా మాట్లాడలేరు. ఇప్పుడు మన దగ్గర దగ్గర సంవత్సరం కావస్తుంది స్టార్ట్ అయ్యి గవర్నమెంట్ వాళ్ళు ఫామ్ చేసి టీడీపీ గవర్నమెంట్. మరి ఇప్పుడు జనసేన టీడీపీల మినిస్టర్లు కానీ జనసేన మినిస్టర్లు కానీ ఎవరు వచ్చి అట్లా బరితెగించి మీరు మాట్లాడినట్టు మాట్లాడలేదు కదా ఎవరు కూడా.
వాళ్ళు ఎంతసేపు ప్రజలకు పెన్షన్ ఎట్లా ఒకటి తారీఖు ఇవ్వాలి, అభివృద్ధి ప్లాన్ ఎట్లా, చంద్రబాబు నాయుడు గారు ఆయన మొత్తం ఆయన పెద్ద పెద్ద వాళ్ళతో కేంద్రంతో అందరితో మాట్లాడి విశాఖపట్నంకి మెట్రో ఎట్లా తీసుకొని రావాలి, స్టీల్ ప్లాంట్ని ఎట్లా కాపాడాలి, ఇండస్ట్రీలు ఎట్లా తీసుకొని రావాలి అనంతపూర్కి అని ఆయన ప్లాన్లు ఆయన ఉన్నాడు. లోకేష్ గారేమో ఐటీని ఎట్లా డెవలప్ చేయాలని ఆయన ప్లాన్లు, పవన్ కళ్యాణ్ గారేమో గ్రామాలను ఎట్లా అభివృద్ధి చేయాలి, వాళ్ళు బిజీగా వాళ్ళు పనులలో బిజీగా ఉన్నారు. బట్ మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేసిర్రు? వీళ్ళు చంద్రబాబు గారిని ఎట్లా తిట్టాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎట్లా తిట్టాలి, పవన్ కళ్యాణ్ గారు చేసుకున్న పెళ్ళిళ్ళ గురించి ఎట్లా మాట్లాడాలి, నారా లోకేష్ గారి గురించి ఎట్లా మాట్లాడాలి, ఇంటోళ్ళ దగ్గర నుంచి ఇంట్లో లేడీస్ వరకు అడ్డమైనవన్నీ మాట్లాడి కింద మీద సోయి లేకుండా మాట్లాడి ఈరోజు కేసులు వాళ్ళకు రూల్స్ వచ్చేసరికి ఒక్కొక్కడు ఇంట్లోకైనా బయటకు వస్తాడు. ఇన్ని కనీసం ఇంటర్వ్యూలు కూడా ఎవరికి ఇస్తలేరు, ఒక కేతిరెడ్డి తప్ప. కేతిరెడ్డి ఇంటర్వ్యూలు ఇస్తుండు, మా జగన్మోహన్ రెడ్డి చేసింది, అక్కడ రేవంత్ రెడ్డి గారు చేసింది, మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఆయన గట్టి కొట్టినట్టు చేసిండు, ఈయన మెల్లమెల్ల చేసి ఏమో చెప్తున్నారు. ఆ లాజిక్లు ఎవడు వినడు. మీ లాజిక్ నువ్వు ఇంత నువ్వు గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పుకొని వచ్చినప్పుడు కూడా నువ్వు ఓడిపోయినా సరే కూడా నువ్వు ఇంకా అదే లాజిక్లు మాట్లాడితే ఇంకా అది ఆయనకే తెలవాలి మరి ఆయన ఏం మాట్లాడుతుండని చెప్పి. ఓ కెమెరా నీకు ఇల్లు రాలేదా, నీకు రేషన్ రాలేదా, నీకు అమ్మఒడి రాలేదా అని చెప్పేసి గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి పెద్ద కెమెరా పెట్టి షోకేస్ చేసిండు. ఏమైంది ఇప్పుడు? అన్నీ ఏడిపోయినాయి. నువ్వేదో నువ్వు చేసింది ఎంతైనా సరే కూడా పబ్లిసిటీ ఇంత ఈ రేంజ్లో చేసినావు, ఏమైంది? ఎప్పటికన్నా సరే కూడా నిజం నిజం నిజాయితీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళు నిజాయితీగా పనిచేస్తారు, నిజంగా పనిచేస్తారు, నిబద్ధతతో పనిచేస్తారు. కాబట్టి ఈ రోజు వాళ్ళకి ఎవరు విమర్శిస్తలేరు. వాళ్ళకి తల్లికి వందనం కొన్ని కొన్ని పథకాలు లేట్ అవ్వచ్చు, ఎందుకంటే జరిగిన డ్యామేజ్ వస్తుంది. అంత ఘోరంగా డ్యామేజ్ అయినాక ఇమీడియట్లీగా తేరుకోవాలంటే మళ్ళీ అప్పులు కుప్ప చేస్తానే అవుతుంది. అది అది ఇష్టం లేక దాన్ని ఎట్లా చేయాలో దానికి ఒక ప్రణాళిక తయారు చేసి దాన్ని నీట్గా స్ట్రీమ్లైన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి మాట, ఫ్రీ బస్సు దగ్గర నుంచి పిల్లలకు తల్లికి వందనం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్రతి అందరికీ చేరేటట్టే చేస్తాడు. అందులో ఎటువంటి డౌట్ లేదు. బట్ ఏదో మేముంటే ఏదో మొత్తం ఇదైపోతున్నట్టు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెండు మూడు ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. అవి ఏం పనికొచ్చే మాటలు కాదు, అవి ఎవరు పట్టించుకునే అవసరం కూడా లేదు, పట్టించుకోరు కూడా వాళ్ళని. ఆ ఉన్న పదకొండు మంది ఫస్ట్ అసెంబ్లీకి వచ్చి తగలాడితే చాలు, వాళ్ళ పార్టీ ఒకటి ఉందని చెప్పి పబ్లిక్ గుర్తుంటుంది. ఇప్పటికైనా సరే కూడా అధికారం శాశ్వతం కాదు, ప్రజలు మీకు ఇచ్చిన నమ్మకమే శాశ్వతం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళకి చాలా మంచిది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాం. జై హింద్.